ఎడతెరిపి లేకుండా కామారెడ్డి జిల్లాలో కురిసిన వర్షాలు. గత 3 నెలలుగా రైతన్న ఎదురు చూస్తున్న వర్షాలు కురవపోవడంతో వేయాల్సిన పొలం వరణాలు వేయకుండా అలాగే వదిలేశారు. అక్కడక్కడ బోర్ల దగ్గర నారు పోసి వర్షం పడితే నాట్లు వేద్దామని ఎదురుచూసిన రైతన్నకు వరుణ్ కరుణించకపోవడంతో ఆశలు వదులుకున్నారు. 3 నెలల తర్వాత ఈరోజు సాయంత్రం ఏకతాటిగా 3 గంటల పాటు కురిసిన వర్షానికి రైతుకు ఆశ గురించింది. కామారెడ్డి పట్టణంలోని station road, Sircilla road, Bathukamma Kunta, Panchamukha Hanuman colony, Devunipalli road జలమయమైనాయి. మరి కొంతమంది ఇళ్లాల్లోకి నీళ్లు ప్రవేశించడంతో అకస్మాత్తుగా కురిసిన వర్షానికి పంట సామాగ్రి కొంతవరకు తడిచిపోవడం జరిగిందని కాలనీ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎన్ని ఆడ నుండి తీయాలి, మేము ఇస్తాం మీకు. స్వతంత్ర తీసిన ఫోటో
అరే.
ఎన్ని ఆడ నుండి తీయాలి, మేము ఇస్తాం మీకు. స్వతంత్ర తీసిన ఫోటో
అరే.
ఎన్ని ఆడ నుండి తీయాలి, మేము ఇస్తాం మీకు. స్వతంత్ర తీసిన ఫోటో
.